అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానామేకదంతముపాస్మహే. వాగీషాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. బుధం శ్రీనివాసం సుధర్మాత్వభాసం సుధాతుల్యవాక్సంగతం పాండురంగం సుధీనాదమున్యాహ్వయం దేశికార్యం గురుశ్రీత్రయం నిత్యమేతన్నమామి. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. స్వస్త్యస్తు సదాం సన్మంగళాని సంతు. వక్తశ్చ శ్రోతॄణాం నిత్యమేకైక శ్లోకశ్రవణ పఠన మాత్రేన కలికల్మషాపనోదయ పటుతరే వేద కనక కథా ప్రస్తూయతే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈటీవీ లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ వేదసారం వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ ఈరోజు వేదసారంలో వైదిక యజ్ఞములకు సంబంధించినటువంటి అనుష్ఠానానికి చేయాల్సినటువంటి క్రతువు విధానం గత 4 ధారావాహికలుగా చెబుతూ ఉన్నాం. అందులో భాగంగా గణపతి పూజ, వైదిక పుణ్యాహ వాచనం, పరిషత్ ప్రాయశ్చిత్తం, నాంది సువర్ణాభ్యుదయకం అనేటువంటి విధానమంతా కూడా మనం తెలియచేసుకొని తెలియపరుస్తూ ఇతరులకు తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగా తర్వాత తదుపరి మనం చేయాల్సినటువంటి క్రతువులో భాగం ఏమిటి అనే ప్రశ్న మనం వేసుకుంటే అందులో దేవతాహ్వానం అని ఉన్నది. అది ఏ విధంగా ఉంటుంది దేవతాహ్వానం అంటే, మొత్తముగా మనకు పెద్దలు మొదటి నుంచి చెప్పేటువంటి దేవతలను కొంతమంది పేర్లతో చెబుతూ ఉన్నారు. అది ఏ విధంగా అంటే 33 కోట్ల మంది దేవతలు మన వద్ద ఉన్నారు అని అంటారు. మరి ఆ 33 కోట్ల మంది దేవతలు ఎవరు అని మనం ప్రశ్న వేసుకుంటే, ద్వాదశాదిత్యాః ఆదిత్యగణము 12 కోట్ల మంది. అష్టౌ దేవా వసవః 8 కోట్ల మంది ఈ వసుగణము అని. అదేవిధంగా ఏకాదశ రుద్రాః 11 కోట్ల మంది దేవతలు రుద్రగణము అని. ఈ విధముగా 33 కోట్ల మంది దేవతలు ఏ ఏ భాగంలో ఎక్కడెక్కడ నివసిస్తూ ఉంటారు అనే ప్రశ్న మనం వేసుకుంటే ఈ విధంగా వేదశ్రుతి ప్రమాణం చెబుతోంది. ఏ దేవా దివ్యేకాదశస్థ పృథివ్యా మధ్యేకాదశస్థాప్సుషదో మహినైకాదశస్థతే దేవా యజ్ఞమిమంజుషధ్వం. ఏ దేవా దివి, ఏ దేవా దివ్యేకాదశస్థ, దివి అంటే ఆకాశం, దివిలో అని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఆ దివిలో ఉండేటువంటి వాళ్ళు 11 కోట్ల మంది అట. ఆ 11 కోట్ల మంది తర్వాత పృథివ్యా మధ్యేకాదశస్థ, పృథివీ భూమి, ఈ భూమికి అనేకమైనటువంటి నామధేయాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే గౌహు, గుమ, జుమ, క్ష్మ, క్షమ, క్షోణి, క్షితి, అవని, ఉర్వి, పృథ్వీ, మహీదిప, అదితి, ఇళా, నిరృతి, భూహు, భూమి, పూషా, గాతు, గోత్ర అనేటువంటి పేర్లు భూమికి ఉన్నాయి. ఇత్యేక వింశతి పృథ్వీనామధేయాని అని మనకు వ్యాకరణ శబ్దశాస్త్రం చెబుతూ ఉంది. ఆ విధముగా భూమి మీద 11 కోట్ల మంది దేవతలు. ఆ తర్వాత అప్సుషదో మహినైకాదశస్థతే దేవా యజ్ఞమిమంజుషధ్వం. ఆపహ అంటే నీళ్లు, నీళ్లపైన 11 కోట్ల మంది దేవతలు ఉంటారు అని మనకు ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. ఈ 33 కోట్ల మంది దేవతలను మనము ఆవాహన చేసి ఆహ్వానాన్ని పలికి వాళ్లకు మనం ఇయ్యాల్సినటువంటి ఉపచారముల సమర్పణ చెయ్యాలి. అది ఏ విధంగా చెయ్యాలి అంటే ముందుగా రుద్ర చమకములో వచ్చేటువంటి చివరి అనువాకాన్ని చెప్పాలి, నమస్కరిస్తూ చెప్పాలి. అది ఏ విధంగా చెప్పాలి అంటే కాంస్యపాత్రే తండులము, తాంబూలము, హిరణ్యము, నారికేలములను ఉంచి నిలపడి ఇడాదేవహూర్మనుర్యజ్ఞనీ బృహస్పతిరుక్థామదానిశంసిషద్విశ్వే దేవాసూక్తవాచ పృథివీ మాతర్మామ హిగుంసీరు మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాసగం శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యస్తమ్మ దేవా అవంతు శోభాయై పితరోనుమదంతు అనేటువంటి అనువాకాన్ని అక్కడ పారాయణం చేయాలి. చేసినప్పుడు ఎలా అంటే మనం ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతములు చేసినా మనకు వేదం ఏమి చెబుతోంది అంటే అనృతం వై వాచా వదతి అనృతం మనసా ధ్యాయతి చక్షుర్వై సత్యం మనస్సు అబద్ధాన్ని పలకమంటుంది, పలకడానికి మనస్సు కూడా ప్రేరేపణ చేస్తుంది. అనృతం మనసాధ్యాయతి అనృతం వై వాచావదతి. నోరు కూడా అబద్ధం పలకడానికి తోడ్పడుతోంది, పలుకుతోంది. ఎక్కడున్నావు అని అడిగితే ఫలానా దగ్గర ఉన్నాను అని అబద్ధం చెప్పడానికి ఏమాత్రం సంకోచం చేయకుండా మనం చెప్పేస్తూ ఉంటాం. అనృతం వై వాచావదతి అనృతం మనసాధ్యాయతి. కానీ మన కళ్ళకు కనిపించేటువంటి సత్యము ఒక దగ్గర మాత్రమే ఉంది. అది ఏమిటి అంటే చక్షుర్వై సత్యం అని అంటున్నాం. కండ్లకు కనిపించినది మాత్రమే నిజం. చెవులు విన్నా, నోరు మాట్లాడినా, మనసు ఆలోచన చేసినా, సత్యాసత్య విచక్షణ ఉన్నా కానీ కంటితో చూసినది మాత్రమే సత్యము అని మాత్రం మనం నమ్ముతాము అని మనకు వేదం చెబుతూ ఉంది. అందులో మధుమనిష్యే మధుజనిష్యే మధు వక్ష్యామి. మధు అంటే తీయదనం, కమ్మనిదనం, చక్కనిదనం అని మనకు పర్యాయ పదాల్లో చెబుతూ ఉంటారు. అందులో భాగంగానే ఎప్పుడూ కూడా తీయగా మాట్లాడు, తీయగా విను, ఎదురుగా ఉండేటువంటి వాళ్లను గౌరవించు, నీవు శ్రద్ధగా ఉండు, శ్రద్ధను పలుకు, తీయగా మాట్లాడు అని చెబుతూ ఉంటాం. అందులోనే మధు మనిష్యే మధు జనిష్యే మధు వక్ష్యామి మధు వదిష్యామి మధుమతీన్ దేవేభ్య వాచముద్యాసం శుశ్రూషేన్యాం మనుష్యేభ్య తమ్మా దేవా అవంతు శోభాయై పితరోను మదంతు అని ఈ సూక్తము యొక్క చివరి భాగం అర్థం. ఆ అర్థాన్ని మనము ఉట్టిగా ఏదో నాలుగు అక్షరాలు చదివి చదువుకొని పోతే దానివల్ల లాభం లేదు. ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేసి అర్థాన్ని ఇమిడీకృతం చేసుకోవాలి. మనకు వేదంలో ఇంద్రశత్రువును వర్ధయస్వ, ఇంద్రశత్రువును వర్ధయస్వ, ఇంద్రుడు శత్రువులను సంహరించుగాక, ఇంద్రుణ్ణి శత్రువులు సంహరించుగాక. ఈ పదార్థాన్ని నేను నీకు ఇస్తున్నాను, ఈ పదార్థాన్ని నేను నీకు ఇస్తున్నాను అనే శబ్దానికి మధ్య తేడా ఎంత ఉందో వేదానికి సంబంధించినటువంటి స్వరానికి కూడా అదే తేడా ఉంటుంది. అందుకని స్వరయుక్తమైనటువంటి వేదాన్ని చదవాలి, చదివించాలి, వినాలి. అపస్వరముగా ఉండేటువంటి అక్షరములను, అపశబ్దములను మనం వినకూడదు. అందువల్ల ఈ విధముగా మంచి మాటను వినాలి, మంచి పలకాలి, మంచిగా జీవించాలి అనేటువంటి వేద సూక్తం మనకు చెబుతూ ఉంది. అందుకనే ఎప్పుడు కూడా మనము ఉన్నతమైనటువంటి వ్యక్తులతోనే సావాసం చేయాలి. సావాసం చేసినప్పుడే మనం చేసేటువంటి కార్యానికి కానీ, మనము చేసేటువంటి పనికి కానీ మనకు శ్రద్ధ లభిస్తోంది, విద్య జ్ఞానం పెరుగుతుంది అని మనకు పెద్దలు చెప్పినారు. సావాస దోషేన గుణోభవంతు అని చాణక్య సూక్తి. సావాస దోషం వల్ల గుణములు చెడిపోయే ప్రమాదము, మంచి అయ్యే విషయము కూడా మనకు పేర్కొంటున్నారు. ఈ విధముగా ఇడాదేవహూహు అనేటువంటి సూక్తాన్ని చెప్పి దేవతాహ్వానాన్ని ఒక కంచు పళ్ళెంలో కానీ, ఇత్తడి పళ్ళెంలో కానీ, వెండి పళ్ళెంలో కానీ, బంగారపు పళ్ళెంలో కానీ బియ్యాన్ని పోసి నారికేళమును కొబ్బరికాయను దాంట్లో ఉంచి తాంబూలాధికములన్నీ కూడా తీసుకుని ఒక 3 వక్కలను దాంట్లో పెట్టి సంకల్పం చేయాలి. అక్కడ ఏ విధమైనటువంటి మంత్రములు చెప్పాలి అంటే ఇడ ఏహి అని 11 కోట్ల మంది దేవతలను ఆవాహన చేసేటప్పుడు చెప్పాల్సినటువంటి మంత్రం ఈడా మహై దేవాగుం ఈడేన్యాన్ నమస్యామ నమస్యాన్ యజామ యజ్ఞయా నిత్యాహ మనుష్యా వా ఈడేన్యాః పితరో నమస్యా దేవా యజ్ఞయా దేవతా ఏవ తద్యథా భాగం యజతి. ఓ ఇడా దేవతల్లారా అంటే 11 కోట్ల మంది దేవతలను నేను చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువుల కొరకుకై మీరు ఇక్కడికి రండి అని చెప్తున్నాం. అదేవిధంగా అదిత ఏహి సరస్వత్యేహి అని అదితి దేవతలు 11 కోట్ల మంది, సరస్వతీ దేవతలు 11 కోట్ల మందిని ఆవాహన చెయ్యాలి. ఆవాహన అంటే పిలవడం వాళ్ళని, ఆసనము అంటే వేసి కూర్చుండబెట్టడం. అక్కడ చెప్పాలి మద్గృహే, నా యొక్క ఇంట్లో శోభనం భవతి, శుభకార్యాన్ని నేను ఆచరిస్తున్నాను. మద్గృహే శోభనం భవతి సర్వే దేవాః, ఉండేటువంటి దేవతలందరూ సర్వే దేవాః సర్వే పితరః అస్యాం వేదికాయాం ఆగత్య అని అంటున్నాం. అక్కడ చెప్పేటప్పుడు అస్యాం వేదికాయాం ఆగత్య, వేదిక లక్షణం. ఇప్పుడు హోమగుండం కడితే ఏకహస్తగుండమా, ద్విహస్త ప్రమాణగుండమా, త్రిహస్తగుండమా అని దానికి ఒక ప్రమాణం ఉంది. హోమగుండం ఏ విధంగా ఉండాలి అంటే త్రిమేఖలములతో ఉండాలి. మేఖలములు అనగా మనం 3 మెట్లుగా ఉంటాయి. అందులో 3 మెట్ల పైన 3 విధాలుగా దేవతాహ్వానం ఉంటుంది. మధ్యే రక్తవర్ణాలంకృతే, రక్తవర్ణాలంకృతంతో మధ్య భాగాన్ని, కింది భాగం కింది మెట్టు నీలవర్ణాలంకృతంతో, పైభాగము శ్వేతవర్ణ అలంకృతముతో, ఆజ్యాన్ని పెట్టేటువంటి స్థానం యోని భాగము అని అంటాం. ఈ విధముగా హోమగుండానికి వేదికా లక్షణం, వివాహానికి ఉపనయనానికి కూడా వేదికా లక్షణం ఉంది. అది ఏ విధంగా ఉంటుంది ఉపనయనానికి అంటే దక్షిణోత్తరయో పంచషట్పదా పూర్వపశ్చిమే కర్తవ్యా వేదికా విప్రై వఠోరాయుష్యవర్ధిని ప్రాక్పశ్చిమోర్ధ్వం పదషట్కయుక్తం ఉదీచ్ఛయామ్యాని పదాని పంచ ఏవం విధా జ్యోతిషరత్న నిర్మిత వటోశ్చిరాయు భవతీహ వేదికా. ఆచార్యస్య పదైషడ్భిశ్చతుర్భిః అథవా కరైః విస్తృతా చతురశ్రా చ వటోర్వేదిక కరోన్నత.
వేదిక అబ్బాయి యొక్క అంటే ఉపనయనం చేస్తాం. ఉపనయనం చేసేటువంటి వటువు యొక్క పాదములు పంచషట్పద, దక్షిణానికి ఉత్తరానికి 6 పాదముల పొడుగు, 5 పాదముల వెడల్పుతో తూర్పు పడమరకు వెయ్యాలి. అస్యాం వేదికాయాం, ఈ విధముగా వేదిక ఉంటేనే అక్కడ కార్యము సిద్ధిస్తుంది. అస్యాం వేదికాయాం ఆగత్య అని అంటున్నాం. ఇది ఉపనయన వేదిక లక్షణం. అదే విధముగా వివాహానికి కూడా వేదికా లక్షణం ఉన్నది. ఇప్పుడు మనం ఆకాశమంత పందిరి అని పెద్ద ఎత్తున ఎన్నో స్తంభాలు పెట్టి వేసుకుంటున్నాం. ఆ విధంగా కాకుండా వైదిక వివాహ సంస్కారం, ఆ వివాహ ప్రయోగ లక్షణము ఒకటి ఉన్నది. ఆ లక్షణం ఈ విధముగా మనకు ధర్మశాస్త్ర గ్రంథములు, ఆపస్తంభ ధర్మ సూత్రము ఈ విధంగా చెబుతుంది. స్తంభైశ్చతుర్భిశ్చ, వివాహ వేదికకు స్తంభైశ్చతుర్భిశ్చ సునిర్మితాంగీం వేదీం వివాహే ప్రవదంత నినంతః అని ఉంది. విస్తారితాం హస్తచతుష్టయేన హస్తో చిత్రాం మందిర వామభాగే స్తంభైశ్చతుర్భిశ్చ సునిర్మితాంగీం వేదిం వివాహే ప్రవదంతి సంతః. వివాహ వేదిక ఏ విధంగా ఉండాలి అంటే 4 స్తంభాల ద్వారా ఉండాలి. అది ఏ విధంగా అని అంటే కన్య యొక్క చతుష్టయేన హస్తః, కన్య యొక్క హస్తము పొడుగు నాలుగు అంతలుగా ఉండాలి. ఆ విధముగా చతురస్రాకారముగా వివాహ వేదిక ఉండాలి. ఉపనయన వేదిక పంచాషడ్భిహి అని అన్నాం. 5 × 6 పొడుగుగా ఆ యొక్క ఉపనయన వేదిక. ఏకహస్తకుండం 18 అంగుళాల పొడవు, 18 అంగుళాల వెడల్పు, 32 అంగుళముల యొక్క లోతుతో హోమగుండాన్ని నిర్మితం చేయాలి. అదే విధముగా ద్విహస్తకుండ ప్రమాణం 32 అంగుళముల వెడల్పు, 32 అంగుళముల పొడవు, 32 అంగుళముల లోతుతో ఆ హోమగుండ ప్రమాణం కూడా మనకు చెప్పబడింది. ఏ హోమగుండం ఏకహస్తకుండములో 1200 ఆహుతులు, ద్విహస్తకుండములో 10,000 ఆహుతుల వరకు మనం సమర్పణ చేయవచ్చు అని మనకు కపర్దికారికలు తెలుపుతూ ఉన్నాయి. సకారేచ వకారేచ హకారేచ విసర్జయేతని ఇంతకుముందు మనం చెప్పుకుందాం. స్వాహా శబ్దం కానీ స్వధా శబ్దంతో కానీ హోమం చేయాలి అంటే హోమగుండంలో ప్రమాణముగా అందులో పడాలి ద్రవ్యం. ఆ విధముగా వేదికను మనం నిర్మాణం చేసుకోవాలి. నిర్మాణం చేసుకున్న వేదిక పైకి అస్యాం వేదికాయామాగత్య, నేను చేసేటువంటి క్రతువు కోసం ఈ దేవతల్లారా, 11 కోట్ల మంది దేవతల్లారా, అస్యాం వేదికాయామాగత్య యావత్ కర్మాంతం, ఈ కర్మ అయ్యేంత వరకు కూడా ఇహ తిష్టంతు, ఇక్కడ కూర్చోండి, మాం రక్షంతు, నన్ను రక్షించండి, మమ సహ కుటుంబం రక్షంతు, నా కుటుంబాన్ని పరివారాన్ని రక్షించండి అని వాళ్ళని వేడుకోవాలి.
ఏ కర్మనైతే మనం ఏ రోజైతే చేస్తున్నామో ఆ తిథివార నక్షత్ర యోగ కరణ సంవత్సర ఆయన ఋతు మాసములన్నీ కూడా చెప్పి ఆ తిథి నాడు, ఈ నక్షత్రము నాడు, ఈ లగ్నములో ఈ సమయానికి మేము ఈ కార్యాన్ని కుర్మహ ఆచరిస్తాము. మహోత్సవం కుర్మహ. తస్మాత్ ఇష్టదేవతాః ఇష్టదేవతల్లారా, కులదేవతాః వంశానుగతముగా వచ్చేటువంటి కులదేవతల్లారా, మా నాందీ దేవతాః నాందీ దేవతలు, శోభన దేవతల్లారా, ఏ కర్మనైతే ఆచరిస్తున్నామో దానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి దేవతల్లారా, మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయండి. నాందీ దేవతాః శోభన దేవతాః మంటప దేవతాః త్రయస్త్రింశత్ కోటి దేవతాః సుముఖాః మీకు నమస్కారాన్ని అర్పిస్తున్నాను. సుప్రతిష్ఠితాః స్థీయంతాం అని అక్కడ వాళ్ళను కూర్చుండబెట్టినట్టుగా భావన చేసి వారికి అర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ఇచ్చి తాను సంకల్పాన్ని ఆచరించాలి. మయా కారయిష్యమాన మహోత్సవ శుభకర్మణి త్రయస్త్రింశత్కోటి దేవతా స్థీయంతాం అని ఆ స్తంభాలాన్ని అక్కడ పెట్టి షోడశోపచార పూజను అర్పించాలి అని మనకు అనేకమైనటువంటి ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ విధముగా ఇడాహవాచనాన్ని చేసి అక్కడ ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురుఘంటా రవంతత్ర దేవతాహ్వాన లాంఛనం. దేవతలను ఆవాహన చేయడానికి ఘంటానాదము చేసి ఈ విధమైనటువంటి శ్లోకాన్ని చెప్పాలి. ఆగమార్థంతు దేవానాం, దేవతలు వస్తున్నారు, ఈ ఘంటాశబ్దాన్ని విని గమనార్థంతు రక్షసాం, రాక్షసులందరూ కూడా వెళ్ళిపోవాలి. కురు ఘంటా రవంతత్ర దేవతాహ్వాన లాంఛనం, దేవతలను ఆవాహన చేయడానికి ఆహ్వానం పలకడానికి లాంఛనంగా ఘంటాశబ్దాన్ని చేసి, మనం ఇప్పటికీ దేవుని గుడికి వెళితే ఒక గంట ఉంటుంది, గంటను కొట్టి నమస్కారం చేసుకునేటువంటి విధానం మనకు పెద్దలు అందించినారు. ఎవరూ ఇచ్చినది కాదు, మన పెద్దలు ధర్మాన్ని ఆచరించి మనం ఆచరించేటువంటి విధంగా మనకు ఈ జీవనాన్ని కల్పించినారు. ఈ విధముగా సంకల్పాన్ని చెప్పాలి. స్థీయంతాం అంటూ మద్గృహే శోభనం భవతి సర్వే దేవాః సర్వే పితరః అస్యాం వేదికాయామాగత్య యావత్ కర్మాంతం ఇహాగచ్చంతు ఇహ తిష్టంతు మాం రక్షంతు మమ సపరివారం రక్షంతు మద్గృహే యాగం యజ్ఞం మహోత్సవం కుర్మః తస్మాదిష్టదేవతాః కులదేవతాః నాందీదేవతాః శోభనదేవతాః మంటపదేవతాః త్రయస్త్రింశత్కోటి దేవతాః సుముఖాః సుప్రతిష్ఠితాః స్థీయంతాం అంటూ ఆ 33 కోట్ల మంది దేవతలను పిలిచి ఆ భావముతో అక్కడ ఘంటానాదాన్ని సమర్పణ చేసి కూర్చొని గృహావై ప్రతిష్ఠితా సూక్తం అని ప్రతిష్ఠా సూక్తము యొక్క మంత్రములను ఉచ్చరించాలి. అది ఏ విధంగా ఉంటుంది? స్వాగతం దేవదేవేశ మద్భాగ్యత్వమిహాగతః ప్రాకృతం త్వమిమం దృష్ట్వా బాలవత్ పరిపాలయ ధర్మార్థకామమోక్షార్థం స్థిరో భవ సదాశివ సాన్నిధ్యంతు సదా దేవ క్రముఖేస్మిన్ పరికల్పయ యావచ్చంద్రావణీ సూర్య తిష్టంత్యప్రతిఘాతినః తావత్వయాత్రా దేవేశ స్థేయో భక్తానుకంపయ అనే శ్లోకములు అక్కడ చెప్పాలి. దోశలు పట్టుకొని చెప్పాలి. స్వాగతం దేవదేవేశ, దేవదేవతల్లారా మీకు మేము స్వాగతం పలుకుతున్నాము, అది మా భాగ్యం. మద్భాగ్యత్వమిహాగత ప్రాకృతం త్వమిమం దృష్ట్వా, నీ యొక్క చల్లని చూపు మా మీద ఉండాలి. బాలవత్ పరిపాలయ, చిన్న పిల్లల వలె మమ్మల్ని లాలించండి. ధర్మార్థ కామమోక్షార్థం, ధర్మము కొరకు, అర్థము కొరకు, కామ్యము కొరకు, మోక్షము కొరకు, ధర్మార్థ కామమోక్షార్థం స్థిరోభవ, మీరు ఇక్కడ కూర్చోండి, మేము చేసేటువంటి మంచి పనికి ఆశీర్నుగ్రహాలు మాకు అందించండి. ఏమైనా లోటుపాట్లు ఉన్నచో మమ్మల్ని శిక్షించకుండా మమ్మల్ని జాగ్రత్తగా మా కార్యాన్ని నెరవేర్టుగా చేయండి అని అక్కడ సంకల్పాన్ని మనం ఆచరించాలి. ఆచరించినప్పుడు ధర్మార్థకామ మోక్షార్థం స్థిరోభవ సదాశివ సాన్నిధ్యంతు సదాదేవ క్రముకేస్మిన్ పరికల్పయ, ఈ క్రముకాలలో మిమ్మల్ని ఆవాహన చేస్తూ ఉన్నాము తండ్రి అని 33 కోట్ల మంది దేవతలకు మనం సంకల్పం చేయాలి. ఎలా? యావత్ చంద్రావని సూర్య, మనకు ఏవి ఉన్నా ఏవి లేకపోయినా మనం అంతరించిపోయినా మనకు కనిపించేటివి మూడే: చంద్ర, అవని, సూర్యుడు. భూమి, చంద్రుడు, సూర్యుడు. అందరికీ వయసు వస్తూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, ఈ విధంగా భజగోవింద స్తోత్రంలో చెప్పిన విధముగా అన్నీ జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనకు చంద్రుడు, సూర్యుడు, భూమి మాత్రం శాశ్వతమైనటువంటివి. వాటి సాక్షిగా యావత్ చంద్రావణీ సూర్య తిష్టంత్య ప్రతిఘాతినః తావత్వయాత్రా దేవేశ స్థేయో భక్తానుకంపయ. అవి ఉన్నంతకాలం కూడా ఉండేటువంటి వాళ్ళనందరినీ కూడా ప్రశాంతంగా వారికి కలిగించేటువంటి విధానాన్ని చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులను ఆశీర్వదించండి తండ్రి అని ఈ విధముగా సంకల్పం చేసుకోవాలి. ఇదే నాందీ దేవతల ఆరాధన. ఇదే విధముగా ఇడాహవాచన సంకల్పము, పరిషత్ ప్రాయశ్చిత్తము, దానికి సంబంధించినటువంటి విషయాలు మనము అనేకముగా ధర్మశాస్త్ర గ్రంథములను శోధించి పరిశోధన చేసి పెద్దవాళ్ళ చేత కనుక్కొని మీకందరికీ ఈటీవీ లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా తెలియచేస్తూ, తెలియపరుస్తూ, తెలుసుకుంటూ మీరందరూ ఈ కార్యక్రమాన్ని సదా వీక్షిస్తూ అందరికీ కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని వీక్షించమని కర్తా కారయితాశ్చైవ ప్రేరకశ్చానుమోదకః సుకృతే దుష్కృతే వాపి చత్వారః సమభాగినః. ఈ సుకృతమైనటువంటి కార్యములో పాలు పంచుకొని భగవంతుని యొక్క ఆశీర్వనుగ్రహాలను పొందుదురుగాక. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.